శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel N V Creation sixty nine. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైకుల వలన ఈ వీడియో అనేక మందికి చేరుతుంది కనుక తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో పూషన్ముద్ర చెప్పబోతున్నానండి. ఈ ముద్ర యొక్క వినియోగం ఏమిటి అంటే అజీర్తి, గ్యాస్ట్రిక్, అల్సర్, ఎసిడిటీ వంటి బాధల నుంచి నివారిస్తుంది సంపూర్ణంగా. ఈ ముద్ర మహత్తరమైనది. అందరూ కూడా వినియోగించుకొని సంపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందాలని కాంక్షిస్తూ చేస్తున్న వీడియోలు. తప్పనిసరిగా ఈ ముద్రను ప్రతి ఒక్కరూ సాధన చేస్తే చాలా మంచిది. ఎందుకనగా ఈ రోజున మనం తింటున్న ప్రతి ఆహారం కూడా రసాయన ఎరువులతో పండించిందే. దాని కారణంగా మన పొట్టలో, ప్రేగులలో విష పదార్థాలు ఎక్కువగా నిల్వ ఉండి మనకి ఈ గ్యాస్ట్రిక్, ఈ ఎసిడిటీ, అజీర్తి వంటి రుగ్మతలు చోటు చేసుకుంటున్నాయి. వాటికి ఖచ్చితమైన ఉపశమనం ఈ ముద్ర. కనుక ప్రతి ఒక్కరూ ఈ ముద్రను ఆచరించండి, సత్ఫలితాలను పొందండి. యోగాభ్యాసం చేసినప్పుడు కానివ్వండి, ముద్రలు చేసినప్పుడు కానివ్వండి, తప్పనిసరిగా పాటించవలసిన నియమం సుఖవంతంగా కూర్చోవాలి, స్థిరంగా కూర్చోవాలి, వెన్ను నిటారుగా ఉంచాలి, ఎక్కడ శరీరాన్ని బిగించకూడదు, కండరాలని నరాలను ఈజీగా ఉంచాలి, లూజుగా ఉంచాలి. అది మొదటి నియమం. క్రింద కూర్చుంటే చాలా మంచిది. క్రింద కూర్చోలేని వారు కుర్చీలో కానీ సోఫాలో కానీ కూర్చొని చేసుకోవచ్చు. కానీ ఈ ముద్రకి ముఖ్యంగా వజ్రాసనం తోడైతే అద్భుతమైన ఫలితం లభిస్తుంది. అలవాటు లేకపోతే రెండు నిమిషాలు మూడు నిమిషాల నుంచి ప్రారంభించండి. ఐదు నిమిషాలు, పది నిమిషాలు, పావు గంట వజ్రాసనంలో కూర్చునే విధంగా రోజు సాధనతో అలవాటు చేసుకొని ఆసనాన్ని సిద్ధింప చేసుకోండి. వజ్రాసనం ఎంత గొప్పది అంటే మనం భుక్తాయాసం వచ్చిన వరకు తిని, అంటే మనం తినేదానికంటే బాగా ఎక్కువగా తిన్నప్పుడు ఈ వజ్రాసనంలో ఐదు ఐదు నిమిషాలు కూర్చుంటే ఇంకా మళ్ళీ తినే అవకాశం ఏర్పడుతుంది పొట్టలో. అంత చక్కని ముద్ర ఈ వజ్రాసనం. అలాగే బాగా ఆకలిగా ఉన్నప్పుడు కూడా ఈ వజ్రాసనంలో కూర్చుంటే ఆకలి తాత్కాలికంగా ఉపశమింపబడుతుంది.
అంత గొప్పది ఈ వజ్రాసనం. అటువంటి వజ్రాసనం దీనికి తోడైతే ఈ పూషణ ముద్రకు చక్కని రిజల్ట్ మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ముద్ర చెప్తున్నానండి, జాగ్రత్తగా గమనించండి. కుడి చేతితో వ్యానముద్ర అండి. వ్యానముద్ర అంటే మధ్య వేలు, చూపుడు వేలు, బొటన వేలు, ఈ మూడు వేళని కలపండి. ఉంగరం వేలు, చిటికిన వేలు నిటారుగా ఉంచండి. ఎడమ చేతి నుంచి మధ్య వేలు, ఉంగరం వేలు, బొటన వేలు కలపండి. కుడి చేత్తో చూపుడు వేలు, మధ్య వేలు, బటన్ వేలు, ఎడమ చేతితో మధ్య వేలు, ఉంగరం వేలు, బటన్ వేలు. ఇది అపాన ముద్ర, ఇది వ్యానముద్ర. ప్రాణముద్రలో ఈ రెండు ముద్రలు చాలా విశేషమైనవి. ఈ రెండు ముద్రలను ఇలా అరిచేతులు ఆకాశం వైపు చూసేటట్టు పెట్టుకొని మీ తొడలపైన పెట్టుకోండి. వజ్రాసనంలో కూర్చోండి. వజ్రాసనంలో కూర్చొని తొమ్మిది ప్రాణాయామాలు చేయండి. ప్రాణాయామం అంటే వెన్ను నిటారుగా ఉంచి సులభంగా సరళంగా ఊపిరిని పూర్తిగా తీసుకోండి. ప్రాణాయామం చేసేటప్పుడు ముందుగా విడిచిపెట్టాలి. పూర్తిగా ముక్కు ద్వారా గాలిని విడిచిపెట్టి అప్పుడు ప్రారంభించాలి. పూర్తిగా తీసుకోండి. ఆపగలిగినంతసేపు ఆపండి లోపల. పూర్తిగా విడిచిపెట్టండి. ఎంత విడిచిపెట్టగలుగుతారో అంతే, ఎక్కడా ఒత్తిడి ఇవ్వకండి. బయట ఆపగలిగినంతసేపు ఆపండి. ఇది ఒక ప్రాణాయామం. ప్రతి ప్రాణాయామానికి మొదట ఊపిరిని విడిచిపెట్టవసరం లేదండి. ప్రాణాయామం ప్రారంభించేటప్పుడు మాత్రమే పూర్తిగా లోపల ఉన్న గాలి అంతా బయటికి విడిచిపెట్టేసి అక్కడ నుంచి ప్రాణాయామం మొదలుపెట్టాలి. పూర్తిగా తీసుకోవటం, ఆపటం, పూర్తిగా విడిచిపెట్టడం, బయట ఆపటం. వజ్రాసనంలో కూర్చొని. ఇక మీరు కూర్చోలేనప్పుడు కొంచెం రిలాక్స్ అవ్వండి, మరలా కూర్చోండి. ముద్రని అలాగే ఉంచి, చేతుల ముద్రను అలాగే ఉంచి కళ్ళు మూసుకొని ఐదు నిమిషాలు ధ్యానం చేయండి. ధ్యానం చేసేటప్పుడు మీకు వజ్రాసనంలో కూర్చోవడానికి ఇబ్బంది అనిపిస్తే సుఖాసనంలోకి వచ్చేయండి. సరళంగా కూర్చోండి. కూర్చునేటప్పుడు మెత్తనిది ఏదైనా దుప్పటి కానివ్వండి, రగ్గు కానివ్వండి, బొంత కానివ్వండి, అటువంటి మెత్తని కింద వేసుకొని కూర్చోండి. మీకు ఒత్తిడి అనిపించదు.
అలా వజ్రాసనంలో కూర్చొని ఈ పూషణ ముద్ర సాధన చేసిన వారికి జీర్ణశక్తి వృద్ధి చెందుతుంది, ఎసిడిటీ నిర్మూలన జరుగుతుంది, గ్యాస్ట్రిక్ నిర్మూలన జరుగుతుంది. అల్సర్ ఏమైనా ఉంటే, పేగులో పూతలుండి కురుపులై ఉంటే అవి కూడా నిర్మూలింపబడతాయి. ఎలాగునంటే మన పొట్టలో ఉన్న విష పదార్థాన్ని మొత్తాన్ని ఈ ముద్రలు బయటికి పంపించేస్తాయి, మలం ద్వారా బయటికి వెళ్ళిపోతాయి. కనుక మనకి పెద్ద ప్రేగులు చిన్న ప్రేగులు పూర్తిగా పరిశుద్ధంగా తయారవుతాయి. ఇప్పుడు మనం తీసుకునే ఆహారం త్వరితగతిన జీర్ణం అవడమే కాకుండా ఆ పదార్థం యొక్క విలువలన్నీ కూడా శరీరానికి పడతాయి, శరీరం జీర్ణించుకుంటుంది. ఆ విధంగా మన ఆరోగ్యం వృద్ధి చెందడం ఈ ముద్ర ద్వారా ఏర్పడతాయండి. ఈ ముద్రను ఉదయము ఆరు గంటల ముందు, సూర్యోదయానికి ముందనమాట అండి. అలాగే సాయంత్రం ఆరు గంటల తర్వాత సాధన చేయండి. అలాగే మీరు భోంచేసిన తర్వాత మధ్యాహ్నం కానీ రాత్రి కానీ ఉదయం పలహారం తీసుకునేటప్పుడు అంటే టిఫిన్ చేసిన తర్వాత కూడా మీకు సమయం ఉంటే కూర్చోండి, లేకపోతే పర్వాలేదు. ఎందుకంటే బయటికి వెళ్ళాల్సిన అవసరం పొద్దున్నే ఏర్పడుతుంది కనుక ప్రొద్దుటిపూట కుదరకపోవచ్చు. మధ్యాహ్నం భోంచేసిన తర్వాత మాత్రం ఐదు నిమిషాలు విరామం ఇచ్చి ఐదు నిమిషాల తర్వాత వజ్రాసనంలో ఈ ముద్ర పెట్టి కూర్చోండి. ఐదు నిమిషాలు సరిపోతుంది. ప్రాణాయామం చేయొద్దప్పుడు కేవలం ప్రశాంతంగా వజ్రాసనంలో ఈ ముద్రలో కూర్చోండి. జీర్ణశక్తి సక్రమంగా జరుగుతుంది. ఈ ముద్ర సాధన ద్వారా సంపూర్ణ ఆరోగ్యం సిద్ధింపజేసుకోండి. ప్రశాంతమైన మనసుతో సంపూర్ణమైన ఆరోగ్యంతో అందరూ జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.